Heat ఎక్కువ ఉంటే స్పర్మ్ కౌంట్ తగ్గుతుందా? సమ్మర్ మంత్స్లో ఫర్టిలిటీ ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా? అదే ఇప్పుడు తెలుసుకుందాము. నేను doctor Poornima Battela, senior gynaecologist and fertility specialist. ఈరోజు మనము summer months or heat environment వల్ల మేల్స్లో స్పర్మ్ కౌంట్స్ మీద ఎలా ఎఫెక్ట్ చూపిస్తుందో తెలుసుకుందాము. ఫస్ట్ బేసిక్స్ కనుక చూస్తూ ఉంటే స్పర్మ్స్ అనేది మనకి టెస్టిస్లో ప్రొడ్యూస్ అవుతుంది. అలా ప్రొడ్యూస్ అవ్వడానికి బాడీ టెంపరేచర్ కంటే 2 to 4 degrees తక్కువ ఉండాలి. అందుకనే టెస్టిస్ బాడీకి బయట స్క్రోటంలో సపరేట్గా ఉంటుంది. అలా ఉండడం వల్ల బాడీలో ఉన్న టెంపరేచర్ వల్ల మనకి స్పర్మ్ ప్రొడక్షన్ అనేది అవ్వదు. కానీ అలా కాకుండా టెస్టిస్ చుట్టూ టెంపరేచర్ పెరిగిందంటే టైట్ అండర్ గార్మెంట్స్ కానీ, టైట్ జీన్స్ కానీ, హాట్ ఎన్విరాన్మెంట్స్లో పనిచేయడం వల్ల కానీ, అలాంటి కండిషన్స్లో టెస్టిస్ చుట్టూ టెంపరేచర్ పెరిగితే అది లోపలున్న స్పర్మ్ ప్రొడక్షన్ని ఎఫెక్ట్ చేస్తుంది. అదెలా అంటే ఫస్ట్ సెమెన్ పారామీటర్స్లో మనం ఫస్ట్ చెక్ చేసుకోవాల్సింది కౌంట్, మోటిలిటీ, మార్ఫాలజీ. అంటే ప్రొడక్షన్ తగ్గేసరికి స్పర్మ్ కౌంట్స్ అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. తర్వాత స్పర్మ్లో కదలికలు ఉన్న శాతం కూడా మనకి తగ్గుతుంది, మొటిలిటీ తగ్గుతుంది. అండ్ స్పర్మ్లో ఒక్కొక్క స్పర్మ్లో ఆకార చేంజెస్ అంటే మార్ఫాలజీ కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో మనకి ప్రెగ్నెన్సీ రావడానికి ముఖ్యమైన 3 పారామీటర్స్ కూడా హీట్ ఎన్విరాన్మెంట్ వల్ల తగ్గుతుంది. అందుకనే సమ్మర్ మంత్స్లో పర్టికులర్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవేంటంటే ఫస్ట్ థింగ్, ఫర్టిలిటీ కోసమే కాదు, జనరల్ వెల్బీయింగ్ కోసం కూడా నార్మల్గా హై టెంపరేచర్ ఉన్న టైమింగ్స్ అంటే ఆఫ్టర్నూన్స్ బయటికి వెళ్ళడం అవాయిడ్ చేయండి. వెళ్ళాల్సి వస్తే మాత్రం ప్రాపర్ హైడ్రేషన్ అంటే అడిక్వేట్ వాటర్ తీసుకోవాల్సి ఉంటుంది. Water, coconut water, butter milk అలాంటి ఫ్లూయిడ్స్ ఎంత తీసుకున్నా పర్లేదు, కానీ కార్బోనేటెడ్ డ్రింక్స్ కానీ కూల్ డ్రింక్స్, షుగరీ డ్రింక్స్ తీసుకోవడం వల్ల మీరు మరింత డీహైడ్రేట్ అవుతారు. సో గుర్తుపెట్టుకోండి, వాటర్ లిక్విడ్స్ అంటే అన్ని తీసుకోవడం కాదు, only simple water, coconut water, butter milk only will help you. Carbonated drinks, cool drinks అసలు తీసుకోవద్దు. And loose fitting cotton dresses prefer చేయాల్సి ఉంటుంది. టైట్ జీన్స్ కానీ టైట్ అండర్ గార్మెంట్స్ వల్ల హీట్ అనేది టెస్టిస్ చుట్టూ ట్రాప్ అయిపోయి అప్పుడు టెంపరేచర్ పెరిగి స్పర్మ్ ప్రొడక్షన్ మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఈ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మీరు ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ రాకుండా అండ్ స్పర్మ్ పారామీటర్ అబ్నార్మాలిటీ రాకుండా చూసుకోవచ్చు. అండ్ దానివల్ల మనకి సమ్మర్లో వచ్చే హీట్ స్ట్రోక్ కానీ యూరిన్ ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా మనం ప్రివెంట్ చేయవచ్చు.